ప్రస్తుతం విజయవాడ ఎంపీ కేశినేని నాని ఏ పార్టీలో చేరతారు అనేది ఒక పాయింట్. అలాగే ఆయన ఎందుకు ఆయన్ని పక్కన పెట్టింది తెలుగుదేశం పార్టీ, మొదటి నుంచి Chandrababu గారు ఆయన మీద తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారని దీనికి సంబంధించి కొన్ని రీజన్స్ అయితే కనిపిస్తున్నాయి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ పెద్దలతో ఒకప్పుడు నితిన్ గడ్కరీని నేరుగా వెళ్ళి కలవడం కానీ, తర్వాత కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారిని నేరుగా వెళ్ళ కలవడం కానీ, ఇటువంటి కొన్ని విషయాలను టీడీపీ అధిష్టానం విభేదించినా కేశినేని నాని పట్టించుకోలేదు. డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించడం, ఇవి కాస్తంత. ఎందుకంటే అప్పట్లో బీజేపీని పూర్తిగా వ్యతిరేకించి మోడీని వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన Chandrababu నాయుడు గారు ఆ టైంలో కూడా కేశినేని నాని బీజేపీ నేతలతో సఖ్యతగా ఉండడం మొదటి నుంచి కాస్తంత అక్కడే బీజం పడింది ఆయన మీద వ్యతిరేకత. ఆ తర్వాత కూడా చిన్న చిన్నగా అది పెద్దదైంది. ఇప్పుడు చివరికి ఆయన్ని పక్కన పెట్టే పరిస్థితి వరకు వచ్చింది. అంటే ఇండైరెక్ట్గా ఆయన్ని సస్పెండ్ చేశారు టీడీపీ నుంచి అని చెప్పాలి, అఫీషియల్గా కాకుండా అన్అఫీషియల్గా. అయితే ఇప్పుడు కేశినేని నాని బీజేపీలో చేరబోతున్నారా అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే త్వరలో ఆయన బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు, ఆ ఆ దిశగానే వ్యూహం రచిస్తున్నారండి. ఎందుకంటే వైసీపీలో చేరతారు, Jagan పాజిటివ్గా మాట్లాడుతున్నారు, ఇవన్నీ మాట్లాడినా వైసీపీలో ఇమడగలిగే పరిస్థితి అయితే కేశినేని నానికి ఉండదు. పైగా సామాజిక వర్గ పరంగా చూసుకున్నా సరే అది సాధ్యం అవ్వదు. ఎందుకంటే బీసీలకు ప్రాధాన్యత ఇస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గరకు చేర్చుకున్న వాళ్ళకి అవకాశం ఇవ్వడంలో అయితే మాత్రం కుదరదు, సీట్లు కేటాయించడంలో అనేది. అందుకే ఈ నేపథ్యంలో ఆయన మళ్ళీ బీజేపీకి వెళ్ళే ఆలోచన చేస్తున్నారు. బీజేపీ పెద్దలతో టచ్లోనే ఉన్నారు. త్వరలో విజయవాడ నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగే అవకాశం ఉంటుంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. అదే కనుక జరిగితే రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారతాయా చూడాలి.